ప్రెస్ మీట్ పెట్టక ముందుకే మీరు ఎట్లా అంటారు?
సిట్టు విచారణ వద్దంటున్నది మీరు, సిట్టు
వాళ్ళు మీరు చెప్తా అంటున్నారు కదా.
నేను SIT which
వేయాలంటున్నది మీరు. రెండు, వన్ సెకండ్. సిట్టు విచారణ వద్దంటున్నది మీరే, సిట్టు వాళ్ళు సిబిఐ చేత విచారణ పంపించాలంటున్నది మీరే. మళ్ళీ నిన్న ఏపీ హైకోర్టులో ఒక పిటిషన్ వేశారు. ఏంటంటే ఎన్నికల సమయం ఉంది కాబట్టి ఈ ఇష్యూకు సంబంధించి ఎటువంటి సిట్టు ప్రెస్ మీట్లు పెట్టొద్దు, ఏ విషయాన్ని కూడా బయట పెట్టొద్దు. ఒకవైపు సిట్ పైన మీకు ఏ నమ్మకం లేదంటున్నారు, సిట్ వాళ్ళు ఏది బయట పెట్టట్లేదు అంటున్నారు. అసలు దీనిలో ఇంటెన్షన్ ఏమన్నది?
good question, very good question. Okay, ఇప్పుడు చేసేదైతే ఇన్వెస్టిగేషన్ సిట్టే కదా. ఒకవేళ సిట్ నేను అనుమానం ఉంది అని చెప్తున్నప్పుడు మా ఫ్యామిలీ మీద ఉంటే కన్నా ఏదైనా బయట పెట్టి ఉంటారు, పెట్టట్లేదు కదా. పెట్టట్లేదంటే ఎందుకు పెట్టట్లేదు? మా వాళ్ళ మీద ఉంటే కన్నా they should have come out by now. ఎందుకంటే వాళ్ళని ఇన్వెస్టిగేట్ చేశారు. నేను కంప్లైంట్ చేసిన దాని తర్వాత కూడా, నేను ఇప్పుడు కంప్లైంట్ చేసి 8 రోజులు అయిందండి. ఈ 8 రోజుల తర్వాత అయినా కూడా ఎందుకు ఆదినారాయణ రెడ్డి గారిని క్వశ్చన్ చేయలేదు? ఎందుకు పరమేశ్వర్ రెడ్డి ఆయన దగ్గరే ఉన్నాడు, ఎందుకు ఆయన దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ బయట పెట్టలేకున్నారు? ఆయన దగ్గర.